Telangana ప్రజలకు నమస్కారం. మరి సీతక్క కార్లా BJP Kanduva. ఈ car pass Telangana legislature assembly car pass valid up to thirty first March two thousand twenty five, అంటే పాతదనని కూడా లేదు. M L A sticker Shrimati Anasuya hundred Mulugu, secretary of Telangana assembly సంతకం. ఇది బీజేపీ కారు, దీనికి బీజేపీ సంబంధించినది. ఇది BJP Kanduva, ఇక్కడ కింద కండువా ఉన్నది. ఇది ఇది మనకు ఆల్రెడీ అనేక రోజులుగా మనకు అనుమానాలు ఉన్నాయి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన పంచలి ఈయన తరచూ రేవంత్ రెడ్డి గారు తరచూ మరి బీజేపీ కేంద్ర నాయకులను చిట్క మీద కలవడం, అంతేకాకుండా నిరంతరం చంద్రబాబు నాయుడు సలహాల మేరకు నడుస్తున్నట్టుగా ఎనిమిది మంది సలహాదారులను ఆంధ్రాకెళ్ళి తీసుకొని ఇక్కడ వాళ్ళను ఏజెంట్గా పెట్టుకోవడం, చంద్రబాబు నాయుడు స్లీపర్ సెల్స్గా పనిచేయడం మనం తరచూ చూస్తూనే ఉన్నాం. ఈరోజు వామపక్ష భావాజాలంతో వచ్చినటువంటి మరి అనసూయ గారు అలియా సీతక్క గారు, మరి ఈరోజు ఆమె కారు ఆమె పాసు ఏ విధంగా మరి ఒక బీజేపీ నాయకునికి ఇచ్చింది, దేనికోసం ఆమె ఇచ్చింది? ఒకవేళ నేను ఇయ్యలేదు, నా దగ్గరికే దొంగతనం అయింది అని మీరు అంటారా? మరి దొంగతనం అయితే మరి మీరు ఏమైనా పోలీస్ కంప్లైంట్ ఇచ్చిండ్రా? గతంలో కూడా ఈమె దగ్గర ఉన్న పిఏ మరి ఎవరో ఇసుక దందా చేసేటోళ్లకు వాళ్ళని వదిలేయమని చెప్పి ఏదో ఫోన్ చేసిండంట, ఆయన తీసేసినట్టుగా చేసింది. ఈరోజు ఆమె కార్ల, ఈరోజు ఆమె స్టిక్కర్ ఉన్నటువంటి కార్లో ఈరోజు BJP Kanduva ఉన్నది బీజేపీ నాయకులకు. మరి ఆమె సయా ఎంత ఎంత దగ్గరుంటే, లేకుంటే ఆమెకు వాళ్ళు ఎంత ఇంపార్టెంట్ అయితే వాళ్ళకు ఈమె పాస్ ఇవ్వాలి. మామూలుగా మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ కానీ లేకుంటే జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ కానీ ఇంకెవరికన్నా జర నిజంగా కాంగ్రెస్ పార్టీ కోసము లేకుంటే ప్రజల కోసము వాళ్ళు అందుబాటులో ఉండి వాళ్ళ సేవలు అందించేటోళ్ళు కొంతమందికి వాళ్ళు ఇస్తారు. కానీ ఈరోజు ఒక పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కాకుండా ఈరోజు బీజేపీ అంటే రాహుల్ గాంధీకి ఎవరైతే శత్రువు లెక్క చూస్తారో, రా కాంగ్రెస్ పార్టీకి పూర్తి వ్యతిరేక వ్యతిరేకమైనటువంటి పార్టీకి ఈరోజు రాహుల్ గాంధీ గారితో భారత్ జోడో యాత్రలో పాల్గొంటావు. రాహుల్ గాంధీ ఎప్పుడు కావాలంటే అప్పుడు నీకు అపాయింట్మెంట్ ఇస్తాడు. ప్రియాంక గాంధీ, రా సోనియా గాంధీ గారు నీకు ఎప్పుడంటే అప్పుడు అని ఇస్తారు. ఎందుకంటే మీరు కిందికి వెళ్ళి వచ్చిండ్రు, షెడ్యూల్ తెగలకెళ్ళి వచ్చిండ్రు. ఈరోజు మీరు ఒక కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ నమ్ముకొని వచ్చిండ్రు. మీరు టీడీపీకి వెళ్ళి మన ఏది లెఫ్టిస్ట్ భావాలతో ఉన్నటువంటి మీరు, జనశక్తి పార్టీలో పనిచేసినటువంటి మీరు, మీరు అవన్నీ ఆ కండువా పక్కన పెట్టి ఈరోజు మా కమ్యూనిజం తర్వాత తెలుగుదేశం పార్టీ, కమ్యూనిజం తర్వాత కాంగ్రెస్ పార్టీ నిజమైన ఏది.
బలు బడుగు బలహీన వర్గాలకు కానీ, రైతు కూలీలకు కానీ, కూలీలకు కానీ, కార్మికుల కర్షకులకు కర్షకులకు అండగా ఉండేటువంటి పార్టీ అని చెప్పి నువ్వు చేరినావు అని చెప్పి వాళ్ళు భావిస్తూ ఉన్నారు. కానీ ఈరోజు మేము చాలా చూసినాం, మీ రీల్స్లలో కానీ ఆడ కానీ ఈరోజు అవన్నీ వస్తుంటే అనేకమైన అనుమానాలు వచ్చే తీరుగా మీ ప్రవర్తన ఉంటుంది. ఈరోజు శ్రీనిధిల శ్రీనిధిల మీ దగ్గర పనిచేసే విద్యాసాగర్ రెడ్డి అనేటోడు ఒక దొంగ అని మీకు తెలుసు. పది సంవత్సరాలకి అందులో పనిచేస్తున్నాని తెలుసు. దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల బడ్జెట్ ఉన్నటువంటి దానికి ఆయననే ఒక దొంగ అని తెలిసినా కూడా నాకు ఎందుకు కొనసాగిస్తుండ్రు అనే ప్రశ్నలు మీకు వాళ్ళు అనేక మార్లు చాలామంది అడిగినప్పటికీ ఈరోజు తెలియనట్టుగా ఉన్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మరి నిత్యం కాంగ్రెస్ పార్టీని బ్లాక్మెయిల్ చేసే విధంగా మొన్న దావోస్లో జరిగిన మీటింగ్లో కూడా మహారాష్ట్ర అంటే ఒక ఎన్డీఏ మీటింగ్లో కూర్చున్నట్టుగా ఈయన షాడో ఎన్డీఏ చంద్రబాబు నాయుడు, ఫడ్నవీస్ ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా బాజాబ్తా ఎన్డీఏలో ఉన్నటువంటి వ్యక్తులతోని నువ్వు కూర్చున్నావు. ఈరోజు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ బ్లాక్మెయిల్ చేసే విధంగానే ఈయన చర్యలు ఉన్నాయి. దానికంటే ముందుగా పోయే ముందు అసలు ఈ స్టిక్కర్ ఎందుకున్నది, స్టిక్కర్ బీజేపీ కార్లో ఎందుకున్నది, ఎక్కడికి వెళ్ళి వచ్చిందని ఒక పత్రిక వాళ్ళు రాసి, పెద్ద పెద్ద పత్రికలు రాయాలి, చిన్న చిన్న పత్రికలు రాసిండ్రు. ఆ పత్రిక పేరు దిశ దిశ అంట, దిశ దశ. ఎవరిదా కారు తిరుగుతున్నది ఎవరు? కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో వైరల్ అవుతున్న ఓ ఫోటో సరికొత్త చర్చకు దారి తీస్తోంది. గణతంత్ర దినోత్సవం రోజున white collar white colour car ఒకటి కరీంనగర్ జగిత్యాల రహదారిలో సంచరించింది. అయితే ఈ కారును సునిశ సునిశ్చితంగా పరిశీలన పరిశీలించిన వారు ఆశ్చర్యానికి గురై ఫోటో తీసినట్టుగా అనిపిస్తుంది. ఇంతకీ ఆ కారులో వారికి కనిపించింది ఏమిటి, అందులో ప్రయాణిస్తున్న వారు ఎవరు అన్న అనుమానం ప్రతి ఒక్కరికి రాక తప్పదు. అందరికి వచ్చింది ఇది స్టిక్కర్ ఒకటి. కారు డాష్ బోర్డుపై బీజేపీ పార్టీకి చెందిన కండువా కనిపిస్తుండగా కారు ఫ్రంట్ మిర్రర్కు కాంగ్రెస్ పార్టీకి చెందిన ములుగు ఎమ్మెల్యే మంత్రి దనసరి అనసూయ అలియా సీతక్క పేరిట అసెంబ్లీ కార్యాలయం విడుదల చేసినట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. తెలంగాణ అసెంబ్లీ కార్ పాస్ అని రాసి ఉండగా ఈ ఏడాది మార్చి ముప్పై ఒకటి వరకు గడువు ఉన్నట్టుగా కూడా ముద్రించి ఉండడం గమనార్హం. తెలంగాణ అసెంబ్లీ సెక్రటరీ సంతకం చేసినట్టుగా కూడా ఉన్న ఈ పాసు కారుకు ఉండడం ఏంటి? అదే కారు డాష్ బోర్డుపై బీజేపీ పార్టీకి చెందిన కండువా ఉండడం ఏంటన్నదే మిస్టరీగా మారింది. సాధారణంగా ఎమ్మెల్యేలు వారి కుటుంబ సభ్యులు ప్రయాణించే వాహనాలకు అసెంబ్లీ కార్యదర్శి కారు పాసులకు విడుదల చేస్తూ ఉంటారు. గడువు పూర్తయిన తర్వాత కొత్త కారు పాసులు ఇస్తుంటారు. అయితే ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు పేరటనే విడుదల అయ్యే ఈ కారు పాసులకు సాధారణ వ్యక్తులైతే వినియోగించే అవకాశం అయితే ఉండదు. సాదా సదరు ఎమ్మెల్యే లేదా ఎమ్మెల్సీలకు అత్యంత సన్నిహితులకు అయితే తప్ప. అదే నేను చెప్పినట్టుగా ఏది ఒక వినియోగించే అవకాశం ఉందని తెలుసు. అయితే ఆదివారం కరీంనగర్ జగిత్యాల రహదారిపై కార్ పాస్ అందులో బీజేపీ పార్టీ గుర్తు కండువా ఉండి ముద్రించడం, అందులో బీజేపీ పార్టీ గుర్తు కమలం ముద్రించిన కండువా ఉండడం విశేషం. కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే ప్రస్తుతం మంత్రి కూడా అయిన సీతక్క పేరిట విడుదలైన పాస్ వినియోగించిన వాహన వాహనంలో బీజేపీ పార్టీకి చెందిన కండువా ఉండడం ఏంటన్నదే అంతు చిక్కకుండా పోతుంది. అయితే ఉమ్మడి వరంగల్ జిల్లా పరిధిలో ములుగు జిల్లా కేంద్రం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న సీతక్క పేరిట జారీ అయిన కారు పాస్తో ఉన్న వాహనం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో తిరగడం ఏంటన్న చర్చ కూడా జరుగుతుంది. కాబట్టి ఇది వీళ్ళ చరిత్ర, ఇది వీళ్ళ నీతి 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 నిజాయితీ, ఇది ఈ దండుపాలెం గ్యాంగ్. దండుపాలెం గ్యాంగ్ అంటే వీళ్ళే రేవంత్ రెడ్డి, ఈమె వేం నరేందర్ రెడ్డి, ఈ గ్యాంగ్ ఉన్న టీడీపీకి వచ్చిన వాళ్ళు మొత్తం. ఈరోజు ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళని చంపేయాలి, వీళ్ళే నిజమైన కాంగ్రెస్ లెక్క ఉండాలి. బీ నిజమైన కాంగ్రెస్ అని వీళ్ళే ముద్రేసుకోవాలి. బీజేపీ కండువాలు వేసుకో బీజేపీ కండువాలు వేసుకొని తిరుగుడు తప్ప కార్లలో బీజేపీ కండువాలు పెట్టుకొని తిరగాలి. ఎందుకంటే ఏ క్షణాన ఎప్పుడు వీళ్ళు పార్టీ మారుతుందో తెలియదు. ఎందుకంటే వీళ్ళు రాజకీయ సంచార జీవులు. ఏ పార్టీ పచ్చగుంటే, ఏ పార్టీ రేపు పబ్లిక్ సింపతి ఉంటే ఆ పార్టీకి తల మీద ఎత్తుకోవాలి, పోవాలి. ఆ పార్టీలు ఉన్నప్పుడు ఆ పార్టీని నాశనం చేయాలి. ఈరోజు టీడీపీ పార్టీని అక్షరాల నాశనం చేసింది, భూస్థాపితం చేసింది తెలంగాణ రేవంత్ రెడ్డి. ఓటుకు నోటు రెండు కట్టలు తీసుకుపోయి రెండేళ్ళు దొరికిండ్రు. దొరికినాక టీడీపీ ఎమ్మెల్యేలు ఈ పార్టీ బతకదని ఒకరి తర్వాత ఒకడు ఒకరి తర్వాత ఒకడు మొత్తం బీఆర్ఎస్కి వెళ్ళిపోయి ఆ పార్టీ భూస్థాపన, ఈ పార్టీ పని అయిపోయింది, నెక్స్ట్ పార్టీ ఏం దక్కా అని చెప్పి దండుపాలెం గ్యాంగ్ మాట్లాడుకుంది. కాంగ్రెస్ పార్టీ పచ్చగుంది, నెక్స్ట్ అధికారంకి అదే వస్తా వస్తుంది, రెండు వేల పద్దెనిమిదిలో రాకుండా రెండు వేల ఇరవై నాలుగులో అదే వస్తుంది, మనం పోయి ఆ పార్టీ మీద పడదామని చెప్పేసి ఈ ముఠా మొత్తం వచ్చి కాంగ్రెస్ మీద పడి వచ్చి ఒరిజినల్ కాంగ్రెస్లో ఉన్నటువంటి మరి శశిధర్ రెడ్డి గారి కానీ, లేకుంటే డికే అరుణ గారిని కానీ, లేకుంటే మహేశ్వర్ రెడ్డి గారిని కానీ, ఇట్లా చాలామందిని నన్ను సస్పెండ్ చేయడం కానీ, ఈ విధంగా చాలామందిని పార్టీకి వెళ్ళి బయటికి పంపి ఒరిజినల్గా వీళ్ళు పోయి ఆ పార్టీలో తీసేసిండ్రు. ఇప్పుడు మెల్లగా బీజేపీతోని రిలేషన్షిప్ పెట్టుకున్నారు అంతర్గతంగా. రేపు ఏ క్షణానైనా వీళ్ళు బీజేపీకి పోవచ్చు. అందుకనే బండి సంజయ్ గారు బీజేపీని ఒక పార్టీ మాట అన్నా కానీ ఊరుకోరు. ఈరోజు మన పెద్ద మనిషి ఎవరు, మన విద్యాసాగర్ రావు గారు మొన్న బ్రహ్మాండమైన కార్యక్రమం, ఈ కార్యక్రమము ఇంత మించిన కార్యక్రమమే లేదు అని చెప్పి విద్యాసాగర్ రెడ్డి గారు, విద్యాసాగర్ రావు గారు ఆయన పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో బాజాప్తా చెప్పే పరిస్థితి. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీని ముంచనికి వచ్చింది కానీ కాంగ్రెస్ పార్టీని పెంచనికి రాలేదని చెప్పనికి ఇది ఒక పెద్ద పెద్ద ఇంతకు మించిన ఉదాహరణ ఇంకా మనకేం వేరే ఏం అవసరం లే. ఈరోజు ఇసోంటోళ్ళను ఇసోంటోళ్ళను కాంగ్రెస్ పార్టీ మోస్తుంది, ఇసోంటోళ్ళను కాంగ్రెస్ పార్టీ ఎత్తుకుంటుంది, ఇసోంటోళ్ళను కాంగ్రెస్ పార్టీ వీళ్ళు యాక్టింగ్ చేస్తారు బాగా బ్రహ్మాండంగా, కట్టె పట్టుకొని నెత్తి మీద బియ్యం పని సంచులు పెట్టుకొని పక్కన కార్యకర్తలు లేని కార్యకర్తలు పట్టుకపోరా, పట్టుకపోమంటే వీళ్ళు ఎందుకు పట్టుకపోవాలి?
ఎందుకంటే రీల్స్ రావాలి, జనాలను పిచ్చోళ్ళని చేయాలి. పెద్ద యాక్టర్స్ కదా వీళ్ళంతా. వీళ్ళంతా టీడీపీలో చంద్రబాబు నాయుడు దగ్గర మంచి యాక్టింగ్ నేర్చుకొని, బ్రహ్మాండమైన యాక్టింగ్ నేర్చుకొని ఈరోజు ఈ పార్టీలోకి వచ్చి ఈ పార్టీలో ఉన్న నీతి నిజాయితీ గల పార్టీ ఎజెండాను, పార్టీ సిద్ధాంతాన్ని పట్టుకొని ఉన్నోళ్ళను మొత్తం బయటికి పంపే దిశగా ఈ ముఠా పనిచేస్తుంది. ఈ ముఠా అసలు కాంగ్రెస్ వాళ్ళని అందరిని బయటికి పంపే పని మీద ఉంది. ఈ డూప్లికేట్ కాంగ్రెస్ వాళ్ళు మొత్తం ఈరోజు ఇలా మోపై ఈరోజు వాళ్ళు కొత్త ఇగో ఇక్కడ చూద్దాం ఇప్పుడు. తెలంగాణ పదవులు ఆంధ్ర వాళ్లకు, తెలంగాణ వాళ్ళు పదవులు పనికిరారు. చూసినా కదా నిమ్మగడ్డ రమేష్, ఈడనే ఉన్న అనివాల వావిళ్ళ, రెడ్కో వైస్ చైర్మన్ మరియు managing director Raghunath Reddy municipal administration మరియు అర్బన్ డెవలప్మెంట్, శ్రీ శ్రీరామ్ కర్రీ డైరెక్టర్ తెలంగాణ ప్రభుత్వ media and communication, Suryadevara Prasanna Kumar Telangana శాసన మండలి సలహాదారులు, ఆదిత్యనాథ్ దాస్ నీటిపారుదల జలవనరుల సలహాదారులు, Anjaneya Reddy Reddy I P S Buddhavaram project mentor, Srinivas Raju Telangana ప్రభుత్వ సలహాదారులు. ఈ గ్యాంగ్ అంతా, ఈ ముఠా అంతా చంద్రబాబు నాయుడు ముఠా. ఈ ముఠా మొత్తం చేసేది ఏంది? ఇదే పని, వేరే ఏం లేదు. ఏది పక్క పార్టీని ఎట్లా ముంచాలి, పక్క పార్టీని ఎట్లా దోసుకోవాలి, ఈరోజు అదే దందాల పైన వీళ్ళంతా ఉంటారు. కాబట్టి విద్యాసాగర్ రెడ్డి గ్రూప్ రావచ్చు, గ్రూప్ క్లిప్పింగ్ చూపించే ప్రయత్నం చేసిన కానీ లోపలికి ఎక్కడికి పోయింది. సరే, ఏదేమైనప్పటికీ ఈరోజు సీతక్క గారు ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి మీరు వెల్లడి చేయాల్సిన అవసరం ఉంది. మీరు మీరు వెల్లడి చేయాల్సిన అవసరం, ఏదో ఒక అబద్ధం చెప్పు. మీకు అబద్ధాలు చెప్పుడు కొత్త ఏం కాదు కదా, మీకు అబద్ధాలు చెప్పుడు కొత్త కాదు కదా. ఏదో ఒక అబద్ధం చెప్పేసి ఏంటంటే నాకు తెలియకుండానే నా దగ్గర నుంచి ఎవరు ఎత్తుకపోయినరు, వారం రోజుల కింద దొంగతనం అయిపోయింది, లేకుంటే మా దగ్గర ఉన్న పిఏ దొంగతనం చేసిండు, ఎత్తుకపోయి బీజేపీకి ఇచ్చిండు, ఏదో అబద్ధం చెప్పు. ఇప్పుడు నువ్వు ప్రెస్ మీట్ చెప్పి అబద్ధాలు చెప్పేదే ట్వీట్లో పెడతావు కదా, నెత్తి మీద సంచి, బియ్యం సంచి, నూనె డబ్బాలు పట్టుకొని నీళ్ళలో కట్టె పట్టుకొని నడుచుకొని పోయినట్టు. ఎవరైనా కార్యకర్తలు ఇస్తారు, తీసుకురమ్మంటే వాళ్ళు తీసుకొస్తారు, లీడర్ లెక్క పోతారు. ఈ రీల్స్ డ్రామాలు ఇవన్నీ అన్ని తెలుసు. ఇవి చూసే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం రాహుల్ గాంధీ గారి, ప్రియాంక గాంధీ గాని చెవులో పువ్వు పెట్టారు. ఇవన్నీ కూడా నేను హిందీ ఇంగ్లీష్లో కూడా చెప్పొచ్చు, కానీ వాళ్ళకి చెప్పాల్సిన అవసరం నాకు లేదు. వాళ్ళకి ఏం కావాలో నాకు తెలిసిపోయింది, వాళ్ళకి ఏమి ఇవ్వాలో మీకు కూడా తెలిసిపోయింది. ఇది నడుస్తున్నటువంటి తతంగం. కానీ సీతక్క గారు ఖచ్చితంగా, ఎందుకంటే తెలంగాణ పబ్లిక్ మీ పైన ఒక మంచి ఒపీనియన్ ఉండే, కానీ మీరు కొంచెం కొంచెం ఆ ఒపీనియన్ అంతా సన్నగిల్లుతుంది. ఇప్పుడు ఈ కండువా మీ కార్లకి ఎట్లొచ్చింది? ఈ పాస్ మీరు మిస్యూజ్ చేసిండ్రు, అది నేరం. అది ఈ పాస్ మిస్యూజ్ చేసిండ్రు. ఈ పాస్ మీకు ఇచ్చిన పాస్ మీ కుటుంబ సభ్యులకు కాక, లేకుంటే ఇంపార్టెంట్ కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకులకు కాక, ఒక కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీకి భద్ర వ్యతిరేకమైనటువంటి బీజేపీ పార్టీ కారులో నీ నీ పాస్ ఆ కారు పైన ఉన్నది, అందులో కండువా ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా నువ్వు ప్రెస్ మీట్ పెట్టాలి, నువ్వు అన్ని అబద్ధాలే చెప్పాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.